కామాక్షమ్మ ఏం చేస్తాండవు? ఉవ్వ ఏం చేస్తాండవు? ఉవ్వనే? సరే పదండి, నాష్టా తిందురు. అవునా? అవునా? ఫ్రెండ్స్, ఇప్పుడైతే మార్నింగ్ టిఫిన్ అయితే వడ్డించడానికి అయితే వచ్చామండి. నమస్తే తాత. ఇప్పుడైతే ఇక్కడ అంతా పూజ చేసుకొని వెళ్ళామండి. ఇంకా ఇప్పుడైతే అందరూ నాష్టాకి రెడీ అవుతున్నారు తినడానికి.
నమస్తే అమ్మా. అంతా నాదో చేసే కృష్ణయ్య అంత
ఇంకా టిఫిన్ వచ్చేసి తేజు వడ్డిస్తుందండి ఇప్పుడు. నేనైతే వీడియో తీస్తున్నాను, నేనే వడ్డిద్దాం అనుకున్నాను, అందుకే ఫాస్ట్గా రెడీ అయ్యి పూజ కూడా చేసేసాను అన్నమాట. ఇప్పుడైతే తేజు టిఫిన్ వడ్డిస్తుందండి. అంతా ఫుల్ వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, అందరూ అయితే ఇప్పుడైతే నాష్టా చేస్తున్నారు. ఇంకా ఇక్కడైతే తేజు నేను ఇద్దరు వడ్డించామండి. అంతా ఫుల్ వీడియో ఉంది. ఆ ఫుల్ వీడియోని ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇంకా టమాటా బాతు చట్నీ అండి, సూపర్గా ఉంది.
ನೀನು ಊಟ ಮಾಡ.
ಮಾಡ್ತೀನಮ್ಮ.
ಅಮ್ಮನೇ.
అను సోమ కంటే అను. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. ఇంకా ఫుల్ వీడియోలే ఎందుకు చాలా తీస్తున్నాను అంటే, అది ఒక సపరేట్గా ఒక వీడియో అయితే చేసి చెప్తామండి. ఫుల్ వీడియోలే మన ఛానల్కి ఇప్పుడు కావాల్సిండేది. ఆ ఫుల్ వీడియోలో తప్పకుండా మీకు అందరికీ ఎందుకు అప్లోడ్ చేస్తున్నాము అనేసి చెప్తానండి.